మల్లారెడ్డి గారు మార్నింగ్ మేము 2015 వరకు పొజిషన్లో ఉన్నాం. 12 కొనుక్కొని 15, 16 వరకు మేము పొజిషన్లో ఉన్నాం. 16 నాడు టీఆర్ఎస్లా చేరి మల్లారెడ్డి గారు మా డిస్మెంటల్ చేసి మా భూమిని కబ్జా చేసి, అప్పుడు మేము ఏం చేసినామంటే సైట్ మీద పోతే ట్రేస్ పాస్ పెడితే మేము మల్లారెడ్డి మేడ్చల్ కోర్టును ఆశ్రయించవలసి వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే మా ఫేవర్లో ఆర్డర్ ఇచ్చారు. మల్లారెడ్డి గారి ఫ్యామిలీ వీళ్ళ ల్యాండ్ పీస్ఫుల్ ల్యాండ్ ఎంజాయ్ చేస్తున్నటువంటి పీస్ఫుల్ ల్యాండ్ను మీరు ఎలాంటి ఇంట్లో ఎంటర్ కావద్దని చెప్పి, not to interfere అని చెప్పి ఒక ఆర్డర్ కాపీ వచ్చింది. ఆ ఆర్డర్ను పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు ఇచ్చినాం. దరఖాస్తు ఇస్తే మల్లారెడ్డి గారు మంత్రి కాబట్టి, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ తోటి ఈ పోలీసు వాళ్ళు కూడా మాకేం చేయలేరు. ఇచ్చిన మేము పిటిషన్ అట్లనే ఉన్నది. మరి మాకు మల్లారెడ్డి గారు సాయం చేయాలి. ఇలా మేము రిప్రజెంటేషన్ చేసి ఈ దాన్ని చక్కగా సైట్ మీద పోయి మేము ప్రశాంతంగా మాది మేము ఇంతకుముందు అయితే ఏదైతే గోడ గులగొట్టిండో అదే సేమ్ ప్లేస్లో ఒక సర్వేర్ని పెట్టుకుపోయి పెట్టుకుంటే ఈ రోజున మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు అలా గుండాలను పట్టుకొని వచ్చి భయభ్రాంతులకు గురి చేసి మా శ్రీనివాసరెడ్డి గారిని కొట్టి మా పిల్లగాళ్ళని కొట్టి చంపేస్తాం సైట్లకు వస్తామని చెప్పి ఈ రోజు ప్రాపర్టీ 40 కోట్లు, 40 కోట్ల ప్రాపర్టీని ఇలా మింగేయాలని చూస్తున్నాడు. ఇప్పటికే తొడగొట్టి ఎన్నో భూ కబ్జాలు చేసినటువంటి మల్లారెడ్డి ఈ యొక్క చిన్న బిట్టు మేము అందరం కలిసి కొంకున్నాం. ఎన్ఆర్ఐ పార్టీ ముందుకు వచ్చిండు. అందరం కలిసి దీన్ని అభివృద్ధి చేద్దాం సుచిత్రను, నువ్వు ఇట్లా ఈ రకంగా కబ్జాలు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి నీకే వదిలేస్తున్నా, నీ వినయకే వదిలేస్తున్నాను. ఇలా తక్షణమే మీ ద్వారా, పత్రికా సోదరుల ద్వారా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పోలీస్ శాఖను కోరేది ఏంటంటే తక్షణమే మల్లారెడ్డిని, మల్లారెడ్డి వాళ్ళ అల్లుని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ చేసి కేసు చేయవలసిందిగా మీ ద్వారా మేము కోరుచున్నాం. మల్లారెడ్డి గారు మార్నింగ్ మేము 2015 వరకు పొజిషన్లో ఉన్నాం. 12 కొనుక్కొని 15, 16 వరకు మేము పొజిషన్లో ఉన్నాం. 16 నాడు టీఆర్ఎస్లా చేరి మల్లారెడ్డి గారు మా డిస్మెంటల్ చేసి మా భూమిని కబ్జా చేసి, అప్పుడు మేము ఏం చేసినామంటే సైట్ మీద పోతే ట్రేస్ పాస్ పెడితే మేము మల్లారెడ్డి మేడ్చల్ కోర్టును ఆశ్రయించవలసి వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే మా ఫేవర్లో ఆర్డర్ ఇచ్చారు. మల్లారెడ్డి గారి ఫ్యామిలీ వీళ్ళ ల్యాండ్ పీస్ఫుల్ ల్యాండ్ ఎంజాయ్ చేస్తున్నటువంటి పీస్ఫుల్ ల్యాండ్ను మీరు ఎలాంటి ఇంట్లో ఎంటర్ కావద్దని చెప్పి, not to interfere అని చెప్పి ఒక ఆర్డర్ కాపీ వచ్చింది. ఆ ఆర్డర్ను పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు ఇచ్చినాం. దరఖాస్తు ఇస్తే మల్లారెడ్డి గారు మంత్రి కాబట్టి, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ తోటి ఈ పోలీసు వాళ్ళు కూడా మాకేం చేయలేరు. ఇచ్చిన మేము పిటిషన్ అట్లనే ఉన్నది. మరి మాకు మల్లారెడ్డి గారు సాయం చేయాలి. ఇలా మేము రిప్రజెంటేషన్ చేసి ఈ దాన్ని చక్కగా సైట్ మీద పోయి మేము ప్రశాంతంగా మాది మేము ఇంతకుముందు అయితే ఏదైతే గోడ గులగొట్టిండో అదే సేమ్ ప్లేస్లో ఒక సర్వేర్ని పెట్టుకుపోయి పెట్టుకుంటే ఈ రోజున మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు అలా గుండాలను పట్టుకొని వచ్చి భయభ్రాంతులకు గురి చేసి మా శ్రీనివాసరెడ్డి గారిని కొట్టి మా పిల్లగాళ్ళని కొట్టి చంపేస్తాం సైట్లకు వస్తామని చెప్పి ఈ రోజు ప్రాపర్టీ 40 కోట్లు, 40 కోట్ల ప్రాపర్టీని ఇలా మింగేయాలని చూస్తున్నాడు. ఇప్పటికే తొడగొట్టి ఎన్నో భూ కబ్జాలు చేసినటువంటి మల్లారెడ్డి ఈ యొక్క చిన్న బిట్టు మేము అందరం కలిసి కొంకున్నాం. ఎన్ఆర్ఐ పార్టీ ముందుకు వచ్చిండు. అందరం కలిసి దీన్ని అభివృద్ధి చేద్దాం సుచిత్రను, నువ్వు ఇట్లా ఈ రకంగా కబ్జాలు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి నీకే వదిలేస్తున్నా, నీ వినయకే వదిలేస్తున్నాను. ఇలా తక్షణమే మీ ద్వారా, పత్రికా సోదరుల ద్వారా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పోలీస్ శాఖను కోరేది ఏంటంటే తక్షణమే మల్లారెడ్డిని, మల్లారెడ్డి వాళ్ళ అల్లుని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ చేసి కేసు చేయవలసిందిగా మీ ద్వారా మేము కోరుచున్నాం.